హ్మ్.
ప్రత్యేకించి రోడ్లు వేసేది కేంద్ర ప్రభుత్వం, అట్లాగే ఈ చూసేది కేంద్ర ప్రభుత్వం.
అవును. హ్మ్. హ్మ్.
ఇంక వీళ్ళేం ఖర్చు పెట్టారని పోయినా డబ్బులు అటు పోయినాయి అనుకోవడానికి.
హ్మ్. అవును. హ్మ్.
ఫస్ట్ ప్రజెంట్ ఏంటంటే వెయిట్ చేస్తున్నారు, జనం సైకాలజీ ఎట్లుంటుంది సంక్షేమ పథకాల గురించి అన్నటువంటి వెయిట్ చేస్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
ప్రజల్లో అసంతృప్తి రగులుతోంది అంటే ఇచ్చేస్తారు, ఏం లేదు అనుకుంటే వదిలేస్తారు.
హ్మ్. హ్మ్. అలాగని సంపద సృష్టికి కూడా ఇంకా ఏమి మార్గాలు దొరకలేదా? స్టార్ట్ చేసారా అసలు?
సంపద సృష్టి అనే పదానికి అర్థం ఏంటనేది ముందు ప్రస్తుతం డిక్షనరీ ఎతుకుతున్నారు అంతే.
హుహు. హ్మ్.
సంపద సృష్టి అనేది తెలుగులో పదం వాడారు, దానికి ఎట్లా సృష్టించాలనే దాని గురించి ఇప్పుడు వెతుకుతున్నారు.
హ్మ్.
ఇప్పుడు రేపు మాపు ఏమన్నా
అంటే మనకున్న గనులు అమ్ముకోవడం, మనకున్న ఆస్తులు అమ్ముకోవడం, ప్రభుత్వ భూములు దాని మీద రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడం. ఆ రకంగా సంపద సృష్టేమో గతంలో ఒకసారి చెప్పినట్టున్నారు అదే.
అంటే మీరు ఇప్పుడు రేపు పొద్దున స్మితా సబర్వాల్ గారని మన తెలంగాణ ఇన్ఛార్జ్ ఉన్నారు, ఆవిడ మొన్న ఇట్లాగే సంపద సృష్టికి సంబంధించి ఎవరైనా సలహాలు ఇస్తే లక్ష రూపాయలు ఇస్తానని చెప్పింది.
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
మీరు ఇప్పుడు చెప్పింది ఆవిడకి చెప్పండి.
ఆ! నేను దాని గురించి అనట్లేదు. ఒకప్పుడు బాబు గారు అన్నమాటే నాకు బాగా గుర్తు అప్పట్లో బాక్సైట్ గనులు మనకు అమ్మేస్తే బోలెడు డబ్బొస్తది. విశాఖలో ఏ గనులున్నాయి ఆ?
ఫోర్టీన్ ముందు ఫోర్టీన్ అప్పుడు
ఆ! అప్పుడు అన్నారు. అంటే ఆ సంప ఆయన ఆయన ఆలోచన అలా ఉంది కాబట్టి ఇప్పుడు నేను చెప్తున్నాను.
అంటే సంపద సృష్టి అనేది పార్టీకి సంపద సృష్టి, ప్రభుత్వానికి సంపద సృష్టి అనేది ముఖ్యం.
ప్రభుత్వానికి.
ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి గనులన్నిటినీ ప్రైవేటోడికి ఎవ్వడికి ఇవ్వకుండా శుభ్రంగా ప్రతి లారీ పర్ఫెక్ట్గా ప్రభుత్వం అమ్మితే ఏడాదికి యాభై వేల కోట్ల రూపాయలకి తక్కువ రాదు.
అదే. అవును. హ్మ్. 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 హ్మ్.
ఏది మధ్యలో అవుట్ సోర్సింగ్ ఏజెన్సీలతో.